నేననేది ఒకటి సార్, బాబుగారు అంటే నాకు ఒక ఇంప్రెషన్ ఉంది. బాబుగారు ఎమ్మెల్యే అయిన నాటికి నేను 1 year old boy. ఆయన జీవితం చూస్తే వడ్డించిన విస్తరేం కాదు, నేను తెలుసుకున్న వరకే, నాకున్న పరిజ్ఞానం వరకే, చదువుల్లో మేటి, నాయకత్వంలో ఘనాపాటి అని చెప్పేవాళ్ళు మా ప్రొఫెసర్లు ఎస్వి యూనివర్సిటీలో. విద్యార్థి దశలోనే నా ఒక అప్పట్లో కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి స్టూడెంట్ ఎన్ఎస్యులో వర్క్ చేసి ఒక నాయకత్వ లక్షణాలు విద్యార్థి దశలోనే నేర్చుకున్నాడు. చదువు ఒకటే కాదు, నాయకత్వ లక్షణాలు కూడా నేర్చుకోండి అని మా ప్రొఫెసర్స్ మాకు చెప్పేవాళ్ళు. చదువుతో పాటు దేశానికి దిశానిర్దేశం చేయాల్సిందే నాయకులే కాబట్టి నాయకత్వ లక్షణాలు కూడా నేర్చుకోమని చెప్పారు. మా తల్లిదండ్రులు ఏంటంటే మిగతా వాటి జోలికి అప్పట్లో ఎలక్షన్లు ఉండేవి కాలేజీల్లో, పోకండి గొడవలు పెట్టుకోకుండా ఓన్లీ చదువుకోమని చెప్పేవాళ్ళు. కానీ రెండు పాత్రలు పోషించాడు చంద్రబాబు నాయుడు గారు. దీన్ని ఏ దృక్పథంతో చూస్తారు సార్?
వాస్తవం ఏంటి మీరు చెప్పింది, అటు చదువులో ముందు ఉండటం, నెక్స్ట్ నేనన్నట్టుగా ఈ సామాజిక బాధ్యతని చిన్ననాడే అలవర్చుకోవటం, ఒక విజన్, తనేం కావాలనుకుంటున్నాడు ఆ దిశగా ప్రయత్నాలు చేయటం. మనకి ప్రతి విద్యార్థికి ఇవాళ ఉండాల్సింది లక్ష్యం, గమ్యం. ఎందుకంటే విద్యార్థి దశలోనే ఒక విజన్ కనుక ఉన్నట్లయితే నీకు అంచెలంచెలుగా ఎదుగుతున్న విధానం అన్నమాట. ఇప్పుడు స్కూల్ స్టూడెంట్స్ ఏజ్లోనే ఆ విధమైనటువంటి చర్యలు, ఆ విధమైనటువంటి సన్మార్గం. ఆ కుటుంబం మీరు చెప్పినట్టుగా సామాన్య కుటుంబం, అతి సామాన్యమైనటువంటి ఒక రైతు, ఒక పాడి చేసుకునే ఒక తల్లి బిడ్డ, అలాంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తి అసలు ఈ విధంగా ఎదగడం అనేది యూనివర్సిటీ రాజకీయాల్లో అతను మీరు చెప్పినట్టుగా స్టూడెంట్ ఎలక్షన్స్ దానిలో ఆయన బీసీ నాయకత్వాన్ని అప్పట్లోనే పెంచడం.
నాకుండేది ఒకటి ఉంది సార్, ఏ విజయానికైనా సరే పెద్దలు వెనక పక్కన ఉంటారు. చంద్రబాబు నాయుడికి ఎదుగుదలకి, ఎడ్యుకేషన్కి సంబంధించిన కానీ, తన యొక్క జీవితంలో ఒక ఎమ్మెల్యే అవటానికి కూడా నేను తరచూ వింటున్నాను సార్. ఈ ఎంతవరకు నిజం అనేది ప్రేక్షకులకు తెలియాలి సార్. ఒకటి గల్లా రాజగోపాల్ నాయుడు, రెండు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి. వీళ్ళిద్దరూ తన జీవితంలో చేదోడు వాదోడుగా రాజకీయ రంగంలో కానీ, తన ఉన్నతమైన చదువులు చదువుకోవడానికి కానీ అన్ని సహాయ సహకారాలు అందించారనేది నాకు తెలిసినటువంటి. అది ఎంతవరకు నిజం సార్?
ఇప్పుడు గల్లా రాజగోపాల్ నాయుడు ఆయనకు గురువు కింద లెక్క, ఎందుకంటే ఆయన విద్యార్థి దశలోనే ఆయన ఈ విజయంలో పాత్రధారి. ఇప్పుడు అప్పట్లో ఆయన ఎంపీగా మరి ఆ ఏరియా మొత్తానికి గొప్ప రాజకీయ నాయకుడిగా, ఇటు నెల్లూరులో, ఇక్కడ వాకాడు, ఎవరు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి ఒక గొప్ప ఉపాధ్యాయుడిగా, విద్యా సంస్థల ఇదిగా ఆయన తర్వాత క్రమంలో ముఖ్యమంత్రి కావచ్చు. అంటే వీళ్ళిద్దరూ అక్కడ ఉన్నటువంటి ఆ రాజకీయం వాళ్ళ నుంచి నేర్చుకున్న నేపథ్యం.
మనం మీరు తీసుకునేటటువంటి ఆదర్శ వ్యక్తులను కూడా ఎలాంటి వ్యక్తులను తీసుకోవాలి, స్ఫూర్తిదాయకంగా ఉండేటట్టుగా. మనం ఎప్పుడూ కూడా ఒక హీరో వర్షిప్గా తీసుకున్నప్పుడు ఆ బాటలోనే మనం నడవటం. ఇది గల్లా కుటుంబంతో ఆయన అనుబంధం ఇవాటిది కాదు. ఇప్పుడు గల్లా అరుణకుమారి లేకపోతే గల్లా జయదేవ్, జయదేవ్తో అనేక సందర్భాల్లో మాట్లాడుతూ కూడా వాళ్ళ తాతగారి గురించి చర్చ వాళ్ళ మధ్య.
సరే, ఇంకొక విషయం సార్, ఎన్టీ రామారావు గారు వాళ్ళది పెద్ద కుటుంబం, అప్పటికే ఒక ఉన్నత స్థాయికి ఎదిగాడు. ఎన్టీ రామారావు గారు అంటే చిన్న వ్యక్తి కాదు. సినీ ఫీల్డ్లో విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గీయ నందమూరి కుటుంబంలోకి అల్లుడు కావాలంటే ఆషామాషి వ్యవహారం కాదు నాకు తెలిసినంతటి వరకు. ఈయన ఎమ్మెల్యే కాకముందు, ఇప్పుడు మూడో కుమార్తె కదా ఎన్టీ రామారావు గారికి భువనేశ్వరిదేవి గారు, ఎమ్మెల్యే కాకముందు మ్యారేజ్ అయిందా, ఎమ్మెల్యే అయిన తర్వాత మ్యారేజ్ అయింది సార్ ఎన్టీ రామారావుతో సంబంధం?
మంత్రి అయినాక మ్యారేజ్ అయింది.
ఈ సంబంధాన్ని కలిపిన వ్యక్తులు ఎవరు సార్?
ఇప్పుడు ఏంటంటే 28 ఏళ్లకే ఎమ్మెల్యే, అది కూడా లెజెండ్ అంటోంది. అందుకే సమకాలీన రాజకీయ నాయకులకి ప్రజాప్రతినిధులకి అతను ఒక స్ఫూర్తి అనేది. ఎందుకంటే 28 ఏళ్లకే ఎమ్మెల్యే, 30 ఏళ్లకే మంత్రి, 45 ఏళ్లకే ముఖ్యమంత్రి. ఇప్పుడు ఈరోజు మీరు పెట్టిన ఈ అకేషన్ ఏంటి? ఇప్పటికి ముఖ్యమంత్రి అయి 30 ఏళ్ళు.
ఎస్,
CM CBN at 30 అనే హ్యాష్ tag ఇప్పుడు నీకు వైరల్ అవుతుంది.
30 years,
CM CBN at 30, 4 పర్యాయాలు ముఖ్యమంత్రి, 15 ఏళ్ళు ముఖ్యమంత్రి. దగ్గర దగ్గర ఇది 15వ ఏడు ఏది ముఖ్యమంత్రి, 4 సార్లు ముఖ్యమంత్రిగా బాధ్యతల నిర్వహణ, 15 ఏళ్ళు ముఖ్యమంత్రిగా విధుల నిర్వహణ, 30 ఏళ్ళు అయింది ముఖ్యమంత్రి అయినటువంటి రోజు.
నాలుగో టైం, ఫోర్త్ టైం ముఖ్యమంత్రి. నేననేది ఇంకొకటి సార్, నాకు ఆ మ్యారేజ్ విషయం కావాలి సార్.
అక్కడికే వస్తున్నా. ఏది సినిమాటోగ్రఫీ మంత్రిగా ఈయన మామూలుగానే అక్కడ నటులతో అక్కడ ఏదో వెళ్తుంటారు, ఏది సినీ ముహూర్తాలకి ఈయన పిలుస్తుంటారు, క్లాప్ కొడుతుంటారు. ఆ సందర్భంలో ఎన్టీఆర్ కొడుకేదో ఈయన్ని కలిసినట్టు, ఏది యువకుడు తక్కువ వయసులోనే ఇవాళ ఈ స్థాయికి వచ్చాడు, ఒక సామాన్య కుటుంబం నుంచి ఒక విజన్ ఉన్న నేపథ్యంలో అన్ని విధాలా రామారావు ఆకర్షించినట్లు, అనురాగ దేవత ఏదో సినిమా షూటింగ్లో ఈయన ఆయన కలిసిన ఇది. ఇప్పుడు ఆ పెద్ద కొడుకు రామారావు జయకృష్ణ అనుకుంటాను, అది బహుశా ఆయన లేరనుకుంటా. తను మరీ సరైనాడు, భువనేశ్వరికి తగినవాడు అని రామారావు గారికి చెప్పటం కానీ, ఆయన కూడా ఈయన అన్ని విధాల నకసిక పర్యంతం పరీక్షించి ఈ కుటుంబం యొక్క స్థితిగతులు తెలుసుకుని, అంత సంపన్నుడు ఈ సామాన్య కుటుంబంలో వ్యక్తికి వచ్చాడంటే అతని సమర్థత ఏది, తను ఇచ్చేటువంటి అప్లిఫ్ట్తో ఇతను ఇంకా ఎక్కడికో ఎదుగుతాడని ఆ రోజే ఎన్టీఆర్ చంద్రబాబులో ఆ ఎదుగుదలని గమనించాడు కాబట్టే తన అల్లుడిగా చేసుకున్నాడు.
అరుదుగా చేసుకుంటారు సార్.
ఎన్టీఆర్ అల్లుడైనా ఈయనేమి చెలరేగిపోయిన వ్యక్తి కాదు. తను ఎక్కడో ఇప్పటికీ అదే ప్యాంట్ షర్ట్, ఇప్పటికీ ఎన్టీఆర్ అల్లుడైనా ఇన్నేళ్ల ముఖ్యమంత్రి అయినా ఆయన వేషభాషల్లో మార్పు లేదు.
అదే సార్,
ఎస్వి యూనివర్సిటీలో చంద్రబాబే, ఇప్పుడు చంద్రబాబు. ఎస్వి యూనివర్సిటీ అంటే వచ్చిందంటే చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి నిన్న కూడా ఈ మధ్య ఏదో అవసరాలు కూశాడు, పెద్దిరెడ్డి ఏదో ఆయన కొట్టాడని.
అది ఫాల్స్ న్యూస్.
ఎస్వి యూనివర్సిటీలో పెద్దిరెడ్డి ఈయన కొట్టినట్టు, ఈయనేదో ఆయన మీద కక్ష కట్టినట్టు, ఆ కక్ష తీర్చుకోవటం కోసం ఇప్పుడు ఈ భూముల కుంభకోణాలన్నీ బయటకు తీస్తున్నట్టు. అంటే వీళ్ళ మనస్తత్వం ఎలాంటిది? అసలు పెద్దిరెడ్డికి ఇతనికి అసలు పరిచయమే లేదని,
వాళ్ళు ఒక డిపార్ట్మెంట్, ఈయన ఒక డిపార్ట్మెంట్.
అసలు అతను సబ్ జూనియర్ అని ఈయనకి ఇప్పుడు పెద్దిరెడ్డితో క్లాస్మేట్ ఆ రోజు కంటెస్ట్ చేసి గెలిచిన అతను మొన్న మాట్లాడాడు, మొన్న వీడియో ఒకటి వదిలాడు.
ఆయన ప్రొఫెసర్గా పనిచేసిన ఆయన నాన్న.
అంటే ఎలా ఈ రాజకీయ నాయకులు వాళ్ళకి తెలిసి తెలియని మిడిమిడి జ్ఞానంతో చరిత్రను వక్రీకరిస్తున్నారనే దానికి ఉదాహరణ.
అంటే ఏమి తెలీదు అనుకుంటారు. చరిత్ర చెరిపేస్తే చెరిగిపోయేది కదా సార్. శిలాశాసనాలు కానీ చరిత్ర ఏదో ఒక రోజు చరిత్రగానే బయటికి తీస్తారు. రాసుకుంటే రాసుకునే రాత కాదు చరిత్ర అనేది. భావితరాలకి తప్పులు చేయకుండా మంచిని సేకరించడం, తప్పుని ఖండించడం చరిత్ర నుంచి నేర్చుకుంటాం. పెద్ద పెద్ద ఉన్నతమైన ఇప్పుడు సిఎస్ రావు గారు ఉన్నారు కదా సార్, ఆయన లైఫ్ స్టైలు, అబ్దుల్ కలాం గారి లైఫ్ స్టైలు, పుచ్చలపల్లి సుందరయ్య గారి లైఫ్ స్టైలు, ఇట్లా టంగుటూరి ఆంధ్రకేసరి ప్రకాశం పంతులు గారి యొక్క లైఫ్ స్టైలు, చదువుకి వాళ్ళు ఎంత ప్రాముఖ్యత ఇచ్చారు, వాళ్ళ ఉన్నత శిఖరాలు ఎలా అధిరోహించారు, అది చరిత్ర నుంచి మన పిల్లల్ని మలుచుకోవటానికి. అయితే ఒకటి సార్ పాయింట్,
ఎన్టీఆర్ అల్లుడుగా ఆయనకు గుర్తింపు కాదు ఇక్కడ ఇష్యూ ఏంటంటే, ఎన్టీఆర్ అల్లుడు కాకముందే ఆయన ఎమ్మెల్యే, ఎన్టీఆర్ అల్లుడు కాకముందే ఆయన మంత్రి, ఆయన మంత్రి.
అదే ఆ పాయింట్ అడుగుతున్నా సార్ డివిఎస్ గారు. 1978లో చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యే అయింది ఇందిరా కాంగ్రెస్లో. ఆ సేమ్ ఇయర్ కాంగ్రెస్ పార్టీని చీల్చినటువంటి కాసు బ్రహ్మానంద రెడ్డి, రెడ్డి కాంగ్రెస్లో ఎమ్మెల్యే అయినోడు రాజశేఖర్ రెడ్డి. ఇందిరా కాంగ్రెస్లో చిన్న వయసులోనే కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షుడయ్యారు చంద్రబాబు, అంటే ఎమ్మెల్యే అయ్యాడు ఆ పార్టీలో, తర్వాత మంత్రి అయ్యారు. అదే కాంగ్రెస్ పార్టీని చీల్చినటువంటి కాసు బ్రహ్మానంద రెడ్డి నాయకత్వంలో 30 మందే వాళ్ళు ఎమ్మెల్యే అయ్యారు. అప్పుడు ఇందిరాగాంధీ హవా ఉండేది. మళ్ళీ రాజశేఖర్ రెడ్డి వచ్చి కాంగ్రెస్ పార్టీలో మెర్జ్ అయ్యారు. రాజశేఖర రెడ్డి మంత్రి అవటానికి ఎన్ని రోజులు పట్టింది సార్? చంద్రబాబు నాయుడికి రాజశేఖర రెడ్డికి కంపేర్ చేసుకుంటే రాజశేఖర రెడ్డి మంత్రి అవటానికి చంద్రబాబు నాయుడు మంత్రి అయ్యే మధ్యలో టైం పీరియడ్ చెప్పండి సార్ నాకు.
అంటే ఇద్దరూ అప్పుడు అంజయ్య గారి దీంట్లో మంత్రి పదవి ఏది వీళ్ళిద్దరికీ కూడా.
అదొక ఎయిర్ బస్ మంత్రివర్గం అనేవాళ్ళు అప్పట్లో. ఏది
మన మీడియాలో కార్మిక నాయకుడు కదా అంజీ,
టంగుటూరు అంజయ్య మంత్రివర్గంలో. ఇప్పుడు రాజశేఖర్ రెడ్డి గారు ఈయన మీద ఆరోపణలు, వెన్నుపోటు అంటారు ఈయన, ఎవరిని? చంద్రబాబుని. ఈయన ఒక ఫిరాయింపుదారు అంటారు. అసలు ఆయనే వెన్నుపోటు పొడిచినట్లు.
కాంగ్రెస్కి ఎంటి పోటు పడిచినట్టే కదా సార్.
నిజం చెప్పాలంటే మనం చరిత్ర లోపలికి వెళ్తే నువ్వు గెలిచింది రెడ్డి కాంగ్రెస్ నుంచి, కానీ మొదటి ఫిరాయింపుదారుగా రాజశేఖర రెడ్డి వాళ్ళు కనపడుతోంది.
కంపేర్ చేసుకుంటే.
ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో తొలి ఫిరాయింపుదారుగా ఆయన చూడాలి తప్ప, తొలి వెన్నుపోటుదారుగా ఆయన చూడాలి తప్ప ఈయన మీద ఆరోపణలు చేయటం అది అబ్సర్డ్.